నిన్న మన సబ్స్క్రైబర్స్లో ఒక సిస్టర్ అడిగారండి, మీకు గుండెల మీద చెయ్యేసుకుని మీ ముగ్గురు పిల్లల్లో ఎవరంటే ఎక్కువ ఇష్టమో చెప్పండి అని. అన్డౌటెడ్లీ లియోగాడేనండి. అంటే ముగ్గురు ఎక్కువే ఇష్టం, ముగ్గురు సమానంగానే ఇష్టం. కానీ లియోగాడు మాత్రం కొంచెం ఫస్ట్ ప్లేస్లో ఉంటాడండి. ఎందుకంటే నేను ఇంట్లో కూడా రెగ్యులర్గా చెప్పేది అదే. పిల్లలిద్దరూ చిన్నప్పుడు ఎప్పుడు నన్ను అమ్మ చెల్లంటే ఎక్కువ ఇష్టమా నేనంటే ఎక్కువ ఇష్టమా అని కానీ, అన్నయ్య అంటే ఎక్కువ ఇష్టమా నేనంటే ఎక్కువ ఇష్టమా అని కానీ మా పిల్లలు ఎప్పుడూ అడగలేదండి నన్ను. ఎందుకంటే ఇద్దరిని ఈక్వల్గా చూసేవాళ్ళం. అంటే ఇప్పుడు వాడి బర్త్డే అయిందనుకోండి, మా అబ్బాయి బర్త్డే అయితే మా అమ్మాయికి కూడా బట్టలు కొనేవాళ్ళం, మా అమ్మాయి బర్త్డే అయితే వాడికి బట్టలు కొనేవాళ్ళం. రాఖీ పండగ కూడా మా అమ్మాయికి మా అబ్బాయి గిఫ్ట్ ఇవ్వాలి కాబట్టి ఈక్వల్గా చూడాలి అని చెప్పి మా అమ్మాయి చేత కూడా వాడికి గిఫ్ట్ ఇప్పించేవాళ్ళం. అంటే అంత ఈక్వల్గా చూస్తాం అనమాట. అలా ఈక్వల్గా చూసినప్పుడు ఎప్పుడు నేనంటే తక్కువ ఇష్టం, చెల్లంటే ఎక్కువ ఇష్టం, లేకపోతే వేరే వాళ్ళంటే ఎక్కువ ఇష్టం అనే ఫీలింగ్ పిల్లల్లో రాదు. కానీ లియోగాడు వచ్చినప్పటి నుంచి ఈ ఫీలింగ్ మా పిల్లల్లో వచ్చిందండి. నీకు లియో అంటే ఎక్కువ ఇష్టమా మేమంటే ఎక్కువ ఇష్టమా అని అడుగుతూ ఉంటారు. నేను అసలు డౌటే లేకుండా స్పాంటేనియస్గా చెప్తాను లియో అంటేనే ఎక్కువ ఇష్టం అని. మేమమ్మ నీ పిల్లలమమ్మ అంటారు. అవునరా, మీరు నా పిల్లలు కాబట్టే మీరు మామూలుగా ఇష్టం. వాడు వాళ్ళ అమ్మని వదిలిపెట్టేసి నేను శ్రీదేవి మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పి నా కోసం వచ్చాడు కదరా, వాడంటే మరి ఎక్కువ ఇష్టం ఉండాలి కదా. ఇక మీకు రెక్కలు వచ్చాయనుకోండి, అంటే రేపు ఎప్పుడైనా జాబ్స్, చదువులు వాటి కోసం మీరు బయటికి వెళ్ళిపోతారు, పెళ్ళిళ్ళు అయ్యాక కూడా మమ్మల్ని వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు. కానీ లియోగాడు మాత్రం చివరి దాకా మాతోనే ఉంటాడు కదరా, అందుకని వాడంటే ఎక్కువ ఇష్టం. పైగా మీరు ఎలా అయినా బతకగలరు, లియోగాడు నేను డాడీ లేకపోతే అసలు బతకలేడు, అందుకే వాడంటే ఎక్కువ ఇష్టం రా అని చెప్తూ ఉంటానండి. మా అబ్బాయి అప్పుడు అంటాడు, మీకు ఇదివరకు కూడా చెప్పాను ఒకసారి, అమ్మ నీ కోసం ఏమీ ఆడు రాలేదమ్మా, వాళ్ళ అమ్మ వాడిని తోసేస్తే వచ్చాడు నీ దగ్గరికి అని అంటూ ఉంటాడు. వాళ్ళ అమ్మ పాప ఎంత ఫీల్ అయ్యి ఉంటుందిరా అని అంటే, ఏం ఫీల్ అవుదమ్మా, దోలిష్టుగాడు వెళ్ళిపోయాడు, వెళ్ళరా బాబు వెళ్ళు మీ మమ్మీ దగ్గరికి వెళ్ళి అక్కడ చూపించు నీ చుక్కలు అన్నట్టుగా పంపించింది వాళ్ళ అమ్మ అంటూ ఉంటాడు. నిజంగానండి వీడు నా కోసమే పుట్టాడేమో అనిపిస్తూ ఉంటుంది. ఈవెన్ మా హస్బెండ్ కూడా అడుగుతూ ఉంటారు, నీకు నిజంగా చెప్పు నాకంటే కూడా వాడంటేనే ఎక్కువ ఇష్టం కదా అని అంటారు. ఎందుకో తెలియదండి, ఇంత ఇన్నోసెంట్గా ఉండేవాడిని ఇష్టపడకుండా ఇంకెవరిని ఇష్టపడతాను చెప్పండి. వాడికి ఏమీ తెలియదండి, తినటం, పడుకోవడం, బయటికి వెళ్ళడం ఇవే తెలుసు. ఏదో ఒక సందర్భంలో పిల్లల మీద, హస్బెండ్ మీద మనకు కోపం వస్తుంది, కానీ వీడి మీద నాకు ఎప్పుడూ కోపం రాదండి. కోపం అంటే మామూలుగా కోపం వస్తుందేమో కానీ అనవసరంగా వీడిని తెచ్చుకున్నానన్న ఫీలింగ్ మాత్రం నాకు అసలు ఎప్పుడూ కలగలేదు. అంత ప్రేమించేస్తున్నారు, ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది అని కూడా చాలామంది అంటూ ఉంటారండి. కరెక్టే. ఇప్పుడు మనం చిన్నప్పుడు అంతా అమ్మ నాన్నని ఎంత ఇష్టపడినట్టు ప్రపంచంలో ఇంకెవ్వరిని ఇష్టపడం. కానీ అమ్మా నాన్న మనతో చివరిదాకా ఉండరు కదండి. అది తెలిసినా మనం అమ్మా నాన్నని ప్రేమిస్తాం కదా. ఇది కూడా అంతే నా దృష్టిలో. లియోని నేను పెంచుకుంటున్నాను కాబట్టి నాకు ఇష్టం అండి. చాలామంది పెట్స్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ పెట్స్ కంటే కూడా లియోని ఎక్కువ ప్రేమిస్తున్నారు అంటే ఎంత అదృష్టవంతుడు, ఎంత మహజ్జాతకుడు అనిపిస్తుందండి. ఎక్కడో మచ్చ ఏసుకుని పుట్టేసి ఉంటాడు అనిపిస్తుంది. కాకపోతే నల్ల మొహంలో కనిపించట్లేదు మనకంతే.